Happy birthday to you.
Anakapalli జిల్లా కసింకోట మండలం కసింకోట సచివాలయం 1 పరిధిలోని లబ్ధిదారులకు ఆరోగ్యశ్రీ కొత్త కార్డులను పంపిణీ కార్యక్రమం వైసీపీ జిల్లా అధికార ప్రతినిధి మళ్ల బుల్లిబాబు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి తిరుపతిరావు పర్యవేక్షణలో అత్యంత ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర IT శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ విచ్చేసి లబ్ధిదారులకు ఆరోగ్యశ్రీ కొత్త కార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ సేవలు మరింత విస్తృతం చేసి వైద్యానికయ్యే ఖర్చు సాయాన్ని 25 లక్షలకు పెంచినట్లు తెలిపారు. ఆరోగ్యశ్రీ ద్వారా గతంలో ఉన్నటువంటి 5 లక్షల రూపాయల హెల్త్ కార్డుని 25 లక్షల రూపాయలు పెంచడం జరిగిందని, అలాగే క్యాన్సర్ వ్యాధిపై పరిమితి లేదని తెలిపారు. రాష్ట్రంలో 100కి 90% ఆరోగ్యశ్రీని ఉపయోగించుకుంటున్నారని తెలిపారు. అలాగే ప్రతి ఇంటికి ఆరోగ్య సేవలు అందేలా ప్రణాళిక రూపొందించి అమలు చేస్తోందన్నారు. కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్, ఏఎన్ఎంలు సిబ్బందితో 2 బృందాలుగా ఏర్పడి ప్రతి ఇంటికి వెళ్లి కొత్త ఫీచర్స్తో ఉన్న స్మార్ట్ ఆరోగ్యశ్రీ కార్డులను సరఫరా చేసి ఆరోగ్యశ్రీ యాప్, దిశ యాప్లను మహిళా పోలీసుల ద్వారా డౌన్లోడ్ చేయించాలన్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు పురస్కరించుకుని కేక్ కట్ చేసి పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులకు బట్టలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర inland water authority board chairman Dantuluri Dilip Kumar, YCP Anakapalli పట్టణ పార్టీ అధ్యక్షులు Mandapati Janaki Ramaraju, ZPTC Dantuluri Sridhar Raju, Anakapalli market committee chairman Gollavilli Srinivasarao, MPP Kalaga Lakshmi Gunnaiah Naidu, గ్రామ సర్పంచ్ మంత్రి Jayarajani, MPP Pentakota Jyothi Srinivasarao, MPDO Ravikumar, incharge EO PRD Ramesh, MPTC సభ్యులు, వార్డు నెంబర్లు, వైద్య సిబ్బంది, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
To you. Happy birthday Jaganmohan Reddy గారు. జై జగనన్న. జగనన్న ఇలాంటి పుట్టినరోజులు అమరన్న చేతుల మీదుగా జరుపుకోవాల్సింది మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఈ మొదటి కేకుని దిలీప్ గారికి తినిపిస్తున్నారు గౌరవ మంత్రి గారు. Thank you.
అన్న ఆగండి అన్న.
సభాధ్యక్షులు
సోదరులు బుల్లిబాబు గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు దిలీప్ గారు, స్థానిక సర్పంచ్ గారు, మిగిలినటువంటి పెద్దలు అందరికీ నమస్కారం. నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ నూతన ఎన్హాన్స్మెంట్ ఏదైతే ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ ద్వారా అందుకుంటున్నటువంటి సేవలు, అలాగే ఆరోగ్యశ్రీ ద్వారా ఎంత మేరకు మీరు ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు అనేటువంటి దాన్ని 25 లక్షల రూపాయలు పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఆ కొత్త కార్డులన్నింటినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కుటుంబాలన్నింటినీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో 100కి 90% మంది ఆరోగ్యశ్రీ కార్యక్రమానికి వర్తించేటువంటి కుటుంబాలు దాదాపు 90% మంది ఉన్నారు. అలాగే ఈహెచ్ఎస్ ద్వారా అంటే ప్రభుత్వ ఉద్యోగులు కానీ లేదా ప్రభుత్వ ఎలక్ట్రానిక్ హెల్త్ స్కీమ్ ద్వారా, ఎంప్లాయ్మెంట్ హెల్త్ స్కీమ్ ద్వారా ఉన్నటువంటి వారందరికీ కూడా మరో 5% ప్రభుత్వమే ట్రీట్మెంట్ భరాయించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉంది. ఈరోజు ఆరోగ్యశ్రీ అనేటువంటి కార్యక్రమం పెద్దలు రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి కార్యక్రమం. గడిచినటువంటి కాలంలో ఏ రాష్ట్రంలో కూడా రాజశేఖర రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని అమలు చేసేటువంటి సమయానికి దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ కార్యక్రమం అనేటువంటిది లేదు. కానీ ముఖ్యమంత్రిగా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం తర్వాత దేశవ్యాప్తంగా దేశంలో ఉన్నటువంటి మిగిలినటువంటి రాష్ట్రాలు కూడా ఆదర్శంగా తీసుకున్నటువంటి గొప్ప కార్యక్రమం ఆరోగ్యశ్రీ కార్యక్రమం.